Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. దుస్తులు లేకుండా మహిళల మృతదేహాలు, స్కూల్ పిల్లలు కూడా ధర్మస్థలలో దుస్తులు లేకుండా కనిపించారు. కర్ణాటకలోని ధర్మస్థలలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు వందకు పైగా మహిళల మృతదేహాలను పూడ్చిపెట్టినట్టు ఒక పారిశుద్ధ కార్మికుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కొందరు మహిళల మృతదేహాలకు దుస్తులు లేకుండా ఉన్నాయని, వాటిపై లైంగిక దాడి, హింస, అత్యాచారానికి సంబంధించినటువంటి ఆనవాళ్లు ఉన్నాయని కూడా ఈ పారిశుద్ధ కార్మికుడు పోలీసులకు తెలియజేశాడు. దీంతో ఒక్కసారిగా దేశం మొత్తం ఉలిక్కిపాటుకు గురైంది. ఇది ఒక చర్చ అయింది భారతదేశంలో. ఈ కేసు ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో చనిపోయిన వారంతా ఎవరు? ఇన్ని రోజులుగా మౌనంగా ఉన్న ఈ పారిశుద్ధ కార్మికుడు ఇప్పుడే ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఈ హత్యలు ఎవరు చేశారు అనే ప్రశ్నలు విపరీతంగా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పవలసింది ఎవరు? మహిళల మృతదేహాలు చాలా వరకు దుస్తులు కూడా లేకుండా ఉన్నాయని, అందులో చాలామంది అమ్మాయిలు మహిళలే ఉన్నారని ఈ పారిశుద్ధ కార్మికుడు చెప్తున్నాడు. ధర్మస్థలలో ఇటువంటి సంఘటనలు జరగటం, ముఖ్యంగా కర్ణాటకలో ప్రాచుర్యం పొందినటువంటి ధర్మస్థలలో ఇటువంటి సంఘటనలు జరిగినాయి అని చెప్పడం మాత్రం అత్యంత బాధాకరం. వారిపై అత్యాచారం జరిగినట్లు ఆనవాళ్లు ఉన్నాయి. ఇలాంటి వంద నుంచి నాలుగు వందలకు పైగా మృతదేహాలను నేను పూడ్చిపెట్టాను అని చెప్పిన ఈ పారిశుద్ధ కార్మికుడు చెప్పడంతో పోలీసులకు ఒక్కసారిగా దేశం కూడా ఉలిక్కిపాటు గురైంది. గతంలో పనిచేసిన పారిశుద్ధ కార్మికుడు జూన్ మూడున పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అప్పటి వరకు ఇక్కడ ఒక స్టేషన్ లేదన్న సంగతి కూడా చాలామందికి తెలియదు. అందులో తాను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు వందకు పైగా మృతదేహాలను పూడ్చిపెట్టినట్టు పోలీసు పోలీసులకు చెప్పాడు పారిశుద్ధ కార్మికుడు. అందుకు సంబంధించిన కొన్ని ఆధారాలను కూడా పోలీసులకు అందజేశాడు ఇతను. అయితే ఈ విజిల్ బ్లోయర్ వాంగ్మూలం మీద అనేక ప్రశ్నలు ఇప్పుడు వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించడంతో ఈ దారుణానికి పాల్పడ్డ వారు ఎవరు, వీరిని కఠినంగా శిక్షించాలని ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత ఎదురైంది. ఈ ప్రత్యేక దర్యాప్తు బృందంతో విచారణ జరిపించాలని ఊపందుకున్నాయి. ఈ క్రమంలో ఈ కేసును విచారించడానికి శనివారం కర్ణాటక ప్రభుత్వం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేసింది. డీజీపీ ప్రసబ్ మొహంతి నేతృత్వంలో ఐపీఎస్ అధికారులు ఎన్ఎం అనుచేత్, సౌమ్యలత, జితేంద్ర కుమార్ దయామా విచారణ చేపట్టారు. అయితే చనిపోయిన వారంతా ఎవరు, ఏమాత్రం అనుమానంకు రాకుండా వంద మందికి పైగా మృతదేహాలను వీళ్ళు ఎలా ఖననం చేశారు? ఇన్ని రోజులు మౌన్య మౌనంగా ఉన్న ఈ పారిశుద్ధ కార్మికుడు ఇప్పుడే ఎందుకు చెప్పాడు? ధర్మస్థల క్షేత్ర పవిత్రతను దెబ్బతీయడానికే ఇదంతా చేస్తున్నారనే వాదన ఏంటి? ప్రభుత్వం ఎవరిని రక్షిస్తుంది అని అనేక ప్రశ్నలు ఇప్పుడు వ్యక్తమవుతా ఉన్నాయి.
మరి పాఠశాలలో బాలికలు కూడా పాఠశాల డ్రస్సులలోనూ ఉన్నారంటే ఈ కేసులో శానిటేషన్ వర్కర్ చేసిన ఫిర్యాదు, అందులో అతడు చెప్పే విషయాలు చాలా కీలకంగా ఉన్నాయి. తాను చాలామంది ఆడపిల్లల మృతదేహాలను నేత్రావతి నదీ సమీపంలో ఖననం చేశానని, అందులో మైనర్లు కూడా ఉన్నట్లు అతను చెప్తున్నాడు. కొంతమంది బాలికలు పాఠశాల దుస్తుల్లో కనిపించినట్లు, ఇంకొంతమంది మృతదేహాలు లోదుస్తులు కూడా లేకుండా శరీరాలపై లైంగిక దాడులు, కొట్టినట్టు ఆనవాలు కనిపించాయని ఇతను చెప్తున్నాడు. మహిళలపై ఇంత ఘోరాతిమైన ఘోరాతి ఘోరమైన దాడులకు ఎవరు పాల్పడ్డారో దీనిని బట్టే మనం అర్థం చేసుకోవాలి. అసలు ఎవరు వీళ్ళు, చంపింది ఎవరు, చనిపోయింది ఎవరు? మృతదేహాలను ఖననం చేసిన ప్రదేశాల నుంచి ఈ విజిల్ బ్లోయర్ పుర్రె వంటి శరీర అవశేషాలను బయటకు తీసుకొచ్చి ఇంకొన్ని ప్రదేశాలకు కూడా విచారణ అధికారులను తీసుకెళ్తానని చెప్పాడు. అయితే ఇప్పటి వరకు చనిపోయింది ఎవరు, ఈ మృతదేహాల అవశేషాలు ఎవరో తెలిసి రాలేదు. వీటిపై సిట్ అధికారులు D N A analysis, skeletal forensics పరీక్షలు చేసి మృతదేహాలు ఎవరివి, వాళ్ళు ఎలా చనిపోయి ఉంటారని ఒక అంచనాకు రావాలి. అప్పుడే చనిపోయింది ఎవరో ఖచ్చితంగా చెప్పగలుగుతారు. అలా కాకుండా ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడితే ఇది ఒక తప్పుడు ఇన్ఫర్మేషన్ అవుతూ ఉంటుంది. ఇంకా పూర్తిగా మృతదేహాలను వెలికి తీయకపోవడం, అప్పుడే విజిల్ బ్లోయర్ ఇచ్చిన స్టేట్మెంట్లను బయటకు లీక్ అవ్వడంతో విచారణలో చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయని చాలామంది చెప్తా ఉన్నారు. చనిపోయింది ఎవరో ఖచ్చితంగా తెలియకున్నా అందులో తమవారు ఉంటారేమో అని మిస్ అయిన కొందరు వ్యక్తుల కుటుంబ సభ్యులు అనుకుంటూ ఇప్పుడు ఇబ్బందులు పడుతూ బాధపడుతూ ఉన్నారు. రెండు వేల మూడులో ఫ్రెండ్స్తో కలిసి ధర్మస్థలకు వెళ్ళిన ఓ ఎంబీబీఎస్ విద్యార్థి అనన్య భట్ ఇక తిరిగి రాలేదు. ఇప్పుడు ఆమె కుటుంబ సభ్యులు అనన్య కేసును కూడా విచారించాలని కోరుతున్నారు. ఇలాగే కొన్ని బాధిత కుటుంబాలు కూడా ఇప్పుడిప్పుడే బయటకు వచ్చి పోలీసుల ముందు వాంగ్మూలాలు ఇస్తున్నాయి. అయితే ఈ కేసులో ఎక్కువ మంది మహిళలు ఉండటంతో ఈ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేయాలని డిమాండ్లు పెరిగాయి. మొదట్లో సిట్ విచారణపై కర్ణాటక ప్రభుత్వం పెద్దగా ఆసక్తి చూపకపోయినప్పటికీ ఆ తర్వాత ప్రజల నుంచి విపరీతమైన ఒత్తిడి పెరగడంతో తప్పని పరిస్థితుల్లో సిట్ ఏర్పాటు చేయవలసి వచ్చింది కర్ణాటక ప్రభుత్వం. ఈ విజిల్ బ్లోయర్పై కూడా కొన్ని అనుమానాలు వస్తున్నాయి. ఈ ఘటనలు జరిగి ఇన్నేళ్ళైతే ఈ విజిల్ బ్లోయర్ ఇప్పుడే ఎందుకు తనను తప్పు ఒప్పుకోవాల్సి వచ్చిందని అనేక ప్రశ్నలు అందరి మధ్యలో వ్యక్తమవుతున్నాయి. అయితే తాను వందకు పైగా మృతదేహాలను దహనం చేయడం, పాతి పెట్టాల్సి వచ్చిందని, అలా చేయమని తనపై ఎవరో ఒత్తిడి తెచ్చారని ఈ పారిశుద్ధ కార్మికుడు విజిల్ బ్లోయర్ తెలుపుతున్నాడు. చనిపోయిన వారికి గౌరవం, వారి ఆత్మలకు శాంతి చేకూర్చడానికే తన ప్రాణాలను పణంగా పెట్టి ఇప్పుడు చెబుతున్నానని అతను అంటున్నాడు. తనకు కుటుంబంలోని తన కుటుంబంలోని ఒక బాలికను ఉన్నతాధికారులు వేధించారని, అందుకే రెండు వేల పద్నాలుగులో ధర్మస్థలం నుంచి వెళ్ళిపోయానని అతను చెప్తున్నాడు. తప్పు చేశాననే భావనతో తన మనశ్శాంతి ఉండడం ఉండనివ్వడం లేదని అతను చెప్తా ఉన్నాడు. శానిటైజేషన్ వర్క్కు చేయమని చెప్పింది ఎవరు? ఇలా ఎందుకు అతన్ని మీద ఒత్తిడి తీసుకురావాల్సి వచ్చిందో ఇప్పుడు మిస్టరీ. జూలై పదకొండున విజిల్ బ్లోయర్ బెల్లంగుడి కోర్టులో హాజరై వాంగ్మూలం ఇచ్చాడు. గతంలో ఓ ప్రాంతంలో తాను ఖననం చేసిన మృతదేహ అవశేషాలు, దానికి సంబంధించిన ఫోటోలను కోర్టుకు సమర్పించినట్లు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ఆ సమయంలో కొందరు పేర్లు కూడా బయటపెట్టినట్టు సమాచారం. ఆ హత్యలు చేసింది వారేనని కూడా ఆరోపించినట్లు తెలుస్తూ ఉంది. దీంతో వారై వారై ఉంటారని ఉత్కంఠ అందరిలో నెలకొన్నది. ఏమాత్రం అనుమానం రాకుండా మృతదేహాలను ఇతను ఎలా పాత పెట్టి పెట్టగలడు? మేము నిన్ను ముక్కలుగా నరికేస్తాం, నీ శరీరాన్ని మిగిలిన వారిలాగే కప్పెడతామంటూ తనను బెదిరించారని ఈ శానిటేషన్ వర్కరు చెప్తా ఉన్నాడు. మరి ఇతను చెప్పేది నిజంగా నిజమని ఎలా నమ్మాలని చెప్పేసి ఇప్పుడు పోలీసులు కూడా ప్రశ్నలు వేస్తూ ఉంటే, నేను భయంతో ఎవరికి చెప్పలేదని చెప్తా ఉన్నాడు. మృతదేహాలు పాత పెట్టడానికి నేత్రావతి నదీ సమీపంలో ఆ ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకోవడానికి విజిల్ బ్లోయర్ ఇది ముఖ్యమైన ప్రాంతమని, అక్కడైతే డెడ్ బాడీలు త్వరగా గుర్తుపట్టకుండా కుళ్ళిపోతాయని, అంతేకాకుండా నిందితులు చంపేసి మృతదేహాలను గుర్తుపట్టరాకుండా చేశారని, అందుకే మృతదేహాల ముఖాలపై యాసిడ్ పోసిన, బట్టలు చింపేసిన ఆనవాళ్లు కనిపించాయని, ఇక ఈ శానిటేషన్ వర్కర్ దళిత వర్గానికి చెందినవాడు కాబట్టి లో ప్రొఫైల్ ఉండటం వల్ల అతడు ఏం చేస్తున్నాడో ఎవరూ గమనించలేకపోయారని చాలామంది చెప్తా ఉన్నారు. ఈ కేసులో ధర్మస్థల క్షేత్రానికి సంబంధించి కొందరు శక్తివంతమైన వ్యక్తులు ఈ హత్యలకు కారణమని, విచారణను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నారని ఆరోపణలు విపరీతంగా వెల్లువెత్తుతున్నాయి. విచారణ అధికారులపై ఒత్తిడులు తెస్తున్నారని కూడా ఒక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. వీరిలో వీరిని ఎవరిని ఎందుకు ఈ ప్రభుత్వం కాపాడుతుందని కూడా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్టు ప్రకారం ఈ ఆరోపణలపై కర్ణాటక ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండు స్పందన తెలియజేశారు. ఈ కేసులో తాము ఎవరిని రక్షించడం లేదని ఆయన తెలియజేశారు. దీన్ని సంచలనాత్మకం చేయాలని తాను అనుకోవడం లేదని, ఈ కేసులో నిజ నిజాలు బయటికి రావాలని కోరుకుంటున్నట్లు కూడా ఆయన చెప్తున్నారు. శానిటేషన్ వర్కర్ చెప్పిన విషయాలు షాక్కు గురిచేశాయని, ఇవి నిజమని తెలితే నిందితులపై ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని కూడా కర్ణాటక ఆరోగ్య శాఖ మంత్రి చెప్తున్నారు. ధర్మస్థల స్ట్రెంత్ తక్కువ చేయడానికే ఇలా టార్గెట్ చేస్తున్నారని బీజేపీ ఎమ్మెల్సీ సిటీ రవి కూడా ఒక ఆరోపణ చేశారు. ఈ ప్రాంతం ఓ మతానికి సంబంధించి పవిత్రమైన ప్రదేశమని, ప్రజలు విశ్వసించే స్థలమని ఆయన తెలుపుతున్నారు. ఆలయాలు దశాబ్దాల నుంచి ఎవరిపై వివక్ష చూపడం లేదని, దీన్ని అవమానించే చర్యలు ఏళ్ల నుంచి జరుగుతున్నాయని ఆరోపిస్తూ వస్తున్నారు. ఈ ప్రాంతంలో ప్రజల్లో సోదర భావాన్ని, భక్తి సమానత్వాన్ని పెంపొందిస్తున్నందుకే ఇలా కుట్రలో భాగంగా టార్గెట్ చేశారని ఆరోపణలు కూడా వీళ్ళు గుర్తిస్తున్నారు. విజిల్ బ్లోయర్గా మారిన ఈ శానిటేషన్ వర్కర్ చెప్పిన విషయాలన్నీ నిజమైతే దేశ చరిత్రలో జరిగిన అత్యంత దారుణమైన ఘటనలో ఇది ఒకటిగా నిలిచిపోతుంది. మహిళలపై ఇంతటి దారుణమైన దారుణాలకు ఒడిగట్టిన వారిని అత్యంత కఠినంగా శిక్షించాలని మహిళా సంఘాలు కోరుతా ఉన్నాయి. కేసులో సిట్ విచారణ జరుగుతున్న కొద్దీ మరిన్ని కొన్ని విషయాలు కూడా బయటపడతాయని చాలామంది ఆశిస్తున్నారు. సాక్షులు ప్రభావితమైతే కేసు నీరుగారిపోతుంది కాబట్టి ఆ వర్కర్కు పూర్తి బాధ్యత కల్పించాలని, పటిష్టమైన భద్రత కల్పించాలని కర్ణాటక కల్పించాల్సిన బాధ్యత కూడా కర్ణాటక ప్రభుత్వానిదే. ఈ విధమైనటువంటి ఆ శానిటైజ్ వర్కర్కి ఏ విధమైన ఇబ్బందులు జరగకుండా చూడాల్సిన బాధ్యత కర్ణాటక ప్రభుత్వానిదే కాబట్టి కర్ణాటక ప్రభుత్వం నిష్పక్షపాతంగా విచారణ జరగాలి. ఒకవేళ జరగకపోతే గనక ఈ మచ్చ కర్ణాటక ప్రభుత్వ ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు నిలిచి ఉండేపోతుంది. భారతదేశంలో ప్రజాస్వామ్యం అని చెప్పుకుంటున్న భారతదేశంలో కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీ, పశ్చిమ బెంగాల్, ఎక్స్వైజెడ్ అనేక రాష్ట్రాల్లో ఆడబిడ్డలపై, మహిళలపై హత్యలు, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. పశ్చిమ బెంగాల్లో డాక్టర్ మీద జరిగిన, ఢిల్లీలో నిర్భయ మీద జరిగిన, తెలంగాణలో డాక్టర్ మీద జరిగిన, ఆంధ్రప్రదేశ్లో ఐదు నెలల పసికందు నుంచి ఎనభై నెలల మహిళల మీద జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు కూడా ప్రజాస్వామ్యంలో కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలకు మేము రక్షణ, భరోసా కల్పిస్తామని చెప్తున్నారే కానీ ఎక్కడ ఆడబిడ్డలకు రక్షణ? ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఆడబిడ్డ అనేది పదిహేను వందలు ఇస్తానని చెప్పారే కానీ ఈ పదిహేను వందలు ఆడబిడ్డలకు ఎందుకు ఇవ్వాలి? వారికి చదువుకోవడం కోసము, వారిని ఉన్నత విద్య, ఉన్నత శిఖరాలకు ఎదుర్కోవడం కోసం దోహదపడాల్సింది పోయి, మీరు ఆడవాళ్ళు కాబట్టి మీ ఇంట్లో ఒక ఆడబిడ్డ పుట్టింది కాబట్టి నెలకు మీకు పదిహేను వందల రూపాయలు ఇస్తామన్న విధంగా ఒక పథకాన్ని తీసుకొచ్చారంటే ఆడబిడ్డల మీద ఏ విధమైనటువంటి విక వివక్ష భారతదేశంలో జరుగుతూ ఉందో గమనించాలి. నిజంగా అనన్యే పాండే అయినా సౌజన్య అయినా ఎవరికైనా ఇప్పటికైనా న్యాయం జరగాలని, ధర్మస్థలలో జరిగినది నిజమా లేకపోతే అబద్ధమా, ఈ శానిటైజర్ శానిటైజేషన్ సంబంధించిన వర్కర్ని ఎవరైనా కావాలని ఇలా చేయమన్నారా అనే నిజ నిజాలు నిష్పక్షపాతంగా దేశం ముందు పెట్టాల్సిన బాధ్యత సిట్ అధికారుల మీద ఉంది. మరి సిట్ అధికారులు ఏ విధమైనటువంటి నిజాలు బయటకు తీసుకొస్తారో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.